తెలంగాణ CPM పార్టీకి కొత్త సారథి వచ్చారు. మహబూబ్ నగర్ జిల్లా అమరచింతకు చెందిన జాన్ వెస్లీని రాష్ట్ర కార్యదర్శిగా సంగారెడ్డిలో జరిగిన సిపిఎం మహాసభల్లో ఎన్నుకున్నారు. 70 ఏళ్లు దాటిన నేతలకు రాష్ట్ర కమిటీ నుంచి ఉద్వాసన పలికారు.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా జాన్ వెస్లీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సంగారెడ్డి వేదికగా జరిగిన మహాసభల్లో ఆయన పేరును అధికారికంగా ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నుంచి ఆ పార్టీకి నాయకత్వం వహించిన మాజీ ఎంపీ తమ్మినేని వీరభద్రం రిలీవ్ అయ్యారు. దాదాపు 3 సార్లు రాష్ట్ర కార్యదర్శిగా తమ్మినేని వీరభద్రం పదవీ బాధ్యతల్ని చేపట్టారు. ఈసారి బడుగు బలహీన వర్గాలకు అవకాశం ఇవ్వాలనే లక్ష్యంతో జాన్ వెస్లీకి అవకాశం ఇచ్చారు. ఈ నెల 25న బహిరంగ ప్రదర్శనతో ప్రారంభమైన సిపిఎం రాష్ట్ర మహాసభలు రాష్ట్ర కమిటీ ఎన్నికతో ముగిశాయి. సభల్లో రాష్ట్ర ప్రముఖులతో పాటు జాతీయ నేతలు కూడా పాల్గొన్నారు. అయితే సిపిఐఎం నూతన రాష్ట్ర కార్యదర్శిగా మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి ఎన్నికవుతారని అంతా భావించారు. జూలకంటి రంగారెడ్డి ఆ పార్టీ రాష్ట్ర నాయకుడిగా ఇప్పటికే 2 సార్లు ఎమ్మెల్యేగా, పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా, సిఐటియు కార్మిక సంఘం నేతగా పనిచేశారు. దీంతో ఆయన్ను రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నుకునే అవకాశాలున్నాయని ప్రచారం జరిగింది. ఆయనతో పాటు సిఐటియు నేత అయిన ఎస్ వీరయ్య కూడా పదవి దక్కే అవకాశం ఉందని వార్తలొచ్చాయి. తాజాగా అందరి అంచనాల్ని తారుమారు చేస్తూ జాన్ వెస్లీకి బాధ్యతలనిచ్చారు.
ప్రజా సమస్యల మీద పోరాటాలు నడిపేటటువంటి కార్యాచరణలో భాగంగా ఈ బాధ్యతలు భావిస్తున్నాను. రాజకీయాలకు వ్యతిరేకంగా సిపిఎం పార్టీ తెలంగాణలో ఒక బలమైనటువంటి భావజాల పోరాటమే కాకుండా మతోన్మాదానికి వ్యతిరేకమైనటువంటి పోరాటాలని ఉధృతమైనటువంటి పద్ధతుల్లో చేస్తాం.
రాబోయే 3 సంవత్సరాల కాలానికి కామ్రేడ్ జాన్ వెస్లీ కార్యదర్శిగా 60 మందితో నూతన రాష్ట్ర కమిటీ ఎన్నికైంది. కామ్రేడ్ వెస్లీ గారు ఎన్నో పోరాటాల్లో ముందుపెట్టి నిలబడి దళితులు, గిరిజనులు, ఇతర బడుగు బలహీన వర్గాలు, పేదలు, వ్యవసాయ కార్మికులు, మహిళలు వీళ్ళ హక్కుల కోసం నిలబడి పోరాడినటువంటి మిలిటెంట్ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నాయకుడు. అనేక ఆటంకాలు, కష్టనష్టాల్లో ఎదురొడ్డి నిలిచి రుజువైనటువంటి కామ్రేడు. ఆయన ఎన్నిక అవడం తెలంగాణ ఉద్యమానికి మరింత వన్నె తెస్తుంది. ఆయన నాయకత్వంలో తెలంగాణలో పార్టీ శరవేగంగా ముందుకు సాగుతుందని.
మహాసభల్లో తెలంగాణలో బీజేపీ విధానాల్ని రాజకీయంగా ఎండగట్టాలని, బీజేపీతో దేశానికి ప్రమాదం పొంచి ఉందని పేర్కొన్నారు. నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు అనుసరించాల్సిన వ్యూహంపై సిపిఎం రాజకీయ తీర్మానాన్ని ఆమోదించింది.